Hi everyone, APGLI missing credits ఉన్న, primary details తప్పుగా ఉన్న, కొత్త బాండ్ జనరేట్ కాకపోయినా APGLI కార్యాలయము అఫీషియల్ మెయిల్ అడ్రస్కు Mail send చేయు విధానం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా మనము మన యొక్క మిస్సింగ్ క్రెడిట్స్ సంబంధించి మిస్సింగ్ క్రెడిట్స్ రిక్వెస్ట్ ఫామ్ను ఫిల్ చేయాలి. దానిపై డిడిఓచే అటెస్టేషన్ చేయించాలి. ఫామ్ ఫిల్ చేసి డిడిఓ చేత అటెస్టేషన్ చేయించిన తర్వాత ఆ యొక్క డాక్యుమెంట్ని స్కాన్ చేసి పీడిఎఫ్గా తయారు చేసుకోవాలి. మన మొబైల్లో తయారు చేసుకున్న తర్వాత ముందుగా మనము
జీమెయిల్ యాప్ ఓపెన్ చేయాలి. జీమెయిల్ యాప్ ఓపెన్ చేసిన తర్వాత
బాటమ్ రైట్ కార్నర్ మనకి కంపోజ్ బటన్ కనిపిస్తుంది, దానిపై ప్రెస్ చేయాలి. ఫ్రమ్ అడ్రస్ మన యొక్క మెయిల్ అడ్రస్ కనిపిస్తుంది. టు అడ్రస్ వద్ద DIR underscore ఈ యొక్క అండర్ స్కోర్ సింబల్ అనేది 4 కిందన కనిపిస్తుంది. DIR underscore C cell underscore APGLI @ap.gov.in అని టైప్ చేయాలి. To address DIR underscore C cell underscore APGLI @ap.gov.in అని టైప్ చేయాలి. నెక్స్ట్ సబ్జెక్ట్ వద్ద మీరు సబ్జెక్ట్ను ఎంటర్ చేయాలి. సబ్జెక్ట్ వద్ద మిస్సింగ్ గ్రేడ్ సంబంధించి క్లుప్తంగా మీరు మ్యాటర్ను టైప్ చేయవలసి ఉంటుంది. మిస్సింగ్ క్రెడిట్స్ క్రెడిట్ చేయవలసిందిగా మ్యాటర్ను టైప్ చేయాలి. తర్వాత కంపోజ్ మెయిల్ వద్ద మీరు మీ యొక్క మ్యాటర్ని టైప్ చేయాలి. మిస్సింగ్ క్రెడిట్స్ను క్రెడిట్ చేయవలసిందిగా మీరు మ్యాటర్ను టైప్ చేయవలసి ఉంటుంది. ఈ కంపోజ్ మెయిల్ ఆప్షన్ వద్ద దానిపై జస్ట్ ప్రెస్ చేసి మీరు టైప్ చేయవలసి ఉంటుంది. సో ఈ విధంగా మ్యాటర్ టైప్ చేసిన తర్వాత సో ఈ విధంగా సబ్జెక్ట్ వద్ద క్లుప్తంగా మ్యాటర్ను ఎంటర్ చేసిన తర్వాత, అదేవిధంగా కంపోజ్ మెయిల్ వద్ద మీ యొక్క ఇష్యూని ఎంటర్ చేసిన తర్వాత DDO చే అటెస్టేషన్ చేయించినటువంటి డాక్యుమెంట్ను అటాచ్ చేయవలసి ఉంటుంది. అటాచ్ చేయడం కొరకు ఈ యొక్క మెయిల్లో ఆ డాక్యుమెంట్ను అటాచ్ చేయడం కొరకు రైట్ టాప్ కార్నర్ అటాచ్మెంట్ సింబల్పై ప్రెస్ చేయాలి. తర్వాత అటాచ్ ఫైల్ పై ప్రెస్ చేయాలి. మీ యొక్క డివైస్లో ఏ నేమ్తో అయితే సేవ్ చేసుకున్నారో ఆ డాక్యుమెంట్ని సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా కనిపిస్తుంది. From address, to address, subject, mail body మరియు అటాచ్మెంట్ PDF are word ఫార్మేట్లో ఉన్నటువంటి అటాచ్మెంట్ను సెలెక్ట్ చేయాలి. ఈ విధంగా సెలెక్ట్ చేసిన తర్వాత రైట్ టాప్ కార్నర్ సెండ్ బటన్పై ప్రెస్ చేయాలి. సెండ్ బటన్పై ప్రెస్ చేసిన తర్వాత అఫీషియల్ మెయిల్కి మెయిల్ సెండ్ చేయడం జరుగుతుంది. మీరు పంపించినటువంటి మెయిల్ మరలా మీరు చూసుకోవడం కొరకు
Top left corner 3 lines పై ప్రెస్ చేయాలి.
ఆల్ లేబుల్స్లో మనకి top to bottom fourth one sent ఆప్షన్పై press చేస్తే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. టు అడ్రస్ మనం సెండ్ చేసినటువంటి మెయిల్ అనేది మనకి కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇదే విధంగా మనము ప్రైమరీ డీటెయిల్స్లో తప్పుగా ఉన్న, కొత్త బాండ్ జనరేట్ కాకపోయినా మనము ముందుగా రిక్వెస్ట్ ఫామ్ తయారు చేసుకొని DDO చే అటెస్టేషన్ చేయించుకోవాలి. తర్వాత సబ్జెక్ట్ ఎంటర్ చేసి కంపోజ్ మెయిల్ వద్ద మ్యాటర్ టైప్ చేసి అటాచ్మెంట్ సెలెక్ట్ చేసి సెండ్ బటన్పై ప్రెస్ చేసిన మెయిల్ అనేది సెండ్ చేయవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.